జీవో వెంటనే, జీవో వెంటనే, మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు.
డంప్ యార్డ్ జీవోను వెంటనే, డంప్ యార్డ్ జీవోను వెంటనే. రైతు సంఘాల జల జేఏసీ ఐక్యత, రైతు సంఘాల జేఏసీ ఐక్యత, రైతు సంఘాల జేఏసీ ఐక్యత. మాకొద్దు, మాకొద్దు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్.
ఇవన్నీ కూడా ఒక స్టేజ్లో పెట్టేసి మీ సందేహాలు, మీ తరఫున లీడర్లు సందేహాలు అడుగుతూ ఉంటారు, వాళ్ళ భావాలు చెప్తూ ఉంటారు, వాళ్ళ ఉద్దేశాలు చెప్తూ ఉంటారు. దానికి గవర్నమెంట్ తరఫున జిహెచ్ఎంసీ వాళ్ళు, ఎందుకంటే ప్లాంట్ ఆపరేట్ చేసే వాళ్ళు కాబట్టి వాళ్ళు మనకు సమాధానం చెప్పాల్సిందే, అనుమానం తీర్చాల్సిందే. అవన్నీ కార్యక్రమాలు మీ తరఫున ఏ విధంగా జరుగుతున్నాయో గవర్నమెంట్ తరఫున జరుగుతున్నాయి. మేము ప్రభుత్వ ఉద్యోగులం కాబట్టి ప్రభుత్వం తరఫున మేము ప్రభుత్వం చెప్పిన పనులు చేయాల్సి ఉంటుంది. ఇలా జబర్దస్తి లేదు, దౌర్జన్యం లేదు. వాళ్ళు పోయాడ సంతకం పెడితే ఆ ప్లాంట్ ఆగేది లేదు, వాళ్ళు పోయి సంతకం పెడితే ప్లాంట్ ముందుకు పోయేది లేదు. ఒక అవగాహన. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు నేను వచ్చిన నేను చెప్తున్నాను, అందరూ ఎందుకుంటారు? మాకు ఒక హోదా ఉంది, మేము చదువుకున్నాము, మేము ఉద్యోగం చేసుకున్నాము, కాబట్టి మాకు ఐడియా ఉంటే అదేంటిది అనేది ఒక ఐడియా ఉంటే మేము గ్రామంలో ఎవరైనా ఆఫీస్లో వస్తారు, అంగన్వాడీ టీచర్ దగ్గర వస్తారు, అయ్యో చెత్త అట్లా కాదమ్మా, మేము ఇక్కడ ప్లాంట్ చేస్తున్నాము, అవన్నీ లోపలికి అయిపోయారు, అవగాహన వస్తుంది. పబ్లిక్ బాగా ప్యానిక్ అవుతా ఉన్నారు అనేది ఉద్దేశం.
ఒక్కసారి
ఏం లేదు.
మేము ఊరిసిపెట్టి పోవాలా? మేము ఊరిసిపెట్టి పోవాలంటున్నా. మేము ఊరిసిపెట్టి పోతున్నాం. మేము ఊరిసిపెట్టి పోవాలా? మేము ఊరిసిపెట్టి పోవాలా? మేము ఉద్యోగం ఈరోజు ఉంటాయి కదా మేడం, మీరు మీరు ఐఏఎస్ క్యాడర్ వాళ్ళు ఏమైనా చేసుకుంటాం.
ఇప్పుడు రామ్కి వాడు మాకు తెలియకుండా మా ఊరోళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళని దొరకపోతున్నాడు. వాడు ఎట్లా వచ్చాడు? బస్సులు తగలబెడతాం, బస్సులు తగలబెడతాం రామ్కి వాడిని. మీరు ఏదో ఎస్ఐ గారు ఉన్నాడని తీసుకొచ్చి బస్సు వాడు రామ్కి వాడు ఎట్లా వచ్చింది? బస్సు రామ్కి బస్సు ఎట్లా వచ్చింది? వాడు ఏం అవగాహన ఇస్తాడు రామ్కి వాడు?
శాంతియుతంగా చేస్తున్నాం.
మేము అవసరం లేదు రామ్కి వాడు.
మేము శాంతియుతంగా.
మాకు అవసరం లేదు డాక్టర్, వెళ్ళి ప్లాంట్ చూపించిన.
ఏమని చెప్పారు? ఎవరికి ఇంటిమేషన్ అన్న?
జర ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో ఆగండి. కొన్ని ప్రశ్నలు వేసేది జర ఆగండి మేడం. ఒకటి మేడం, ఒకటి మేడం, మా ప్రాంత ప్రజలు డ్వాక్రా మహిళలైనా సరే, ఉద్యోగులైనా సరే, అలా పనిచేసే ఎవరైనా సరే, మేము మా ప్రాంతం ఇంపార్టెంట్. దయచేసి జాక్ ఇప్పుడు ఈ జేసీ తెలియకుండా మీరు ఏ ఒక్క నిర్ణయం కూడా తీసుకోవద్దు, అవునా కాదా? ఇంకొక మాట మేడం, మీరు కూడా మా ప్రాంత వాసులే, ఇక్కడికి వచ్చి గతంలో జరిగింది అది జరిగింది పక్క పెట్టండి. ఇప్పుడు మేము చేసే పోరాటానికి మీరు కూడా కలెక్టర్ ఇక్కడ రప్పియండి. మేము పోతే కలెక్టర్ కలవలే. మాకు కలెక్టర్ ముంగట చాలా ప్రశ్నలు వేసేది ఉంది. మేము కూడా ఎక్కువ మంది అన్న ఒక్క నిమిషం అన్న, మేము కూడా ఒక ఐదారు మందిని ముందుకోసం ప్రశ్నలు వేస్తాం, గడబడి చేయము. ఇంకోటి మాకున్నది అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ లేదు యాభై రెండు నుంచి మాకు తెలుసు. ఒకటి నుంచి అరవై అరవై మూడు సర్వే నెంబర్ల ఏడు వందల అరవై ఎకరాల చిల్లర సబ్ గుంటలు ఉంది. మా విలేజెస్ ఏంటంటే పక్కన అడుగుదానికి కొంత కొంత కొట్టుకొని ఆ ఫారెస్ట్ ఫారెస్ట్ కొట్టుకుంటే అది మిగులు భూమి అని చెప్పి ఒక దరిద్రమైన ఎంఆర్ఓ ఇచ్చిన పని. దానికి మేము ఈరోజు అందరం బలి కావాల్సింది. మా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. జాయింట్ సర్వే నిర్వహించండి. మా ప్రజలు కోరేది ఒక్కటే, ఫారెస్ట్ కి వన్ టూ సిక్స్టీ త్రీ నంబర్కి నిజంగా పాత మ్యాప్లు రెండు పెట్టి మా పాత సర్వే నర్సరీ నర్సరీ సార్ని తీసుకొస్తాం. గత యా నలభై యాభై సంవత్సరాలు సర్వే చేసింది. ఆయన మీద మనకు నమ్మకం ఉంది కదా, అక్కడ భూమి అనేది లేదు. ఫస్ట్ మా కండిషన్ ఏంది, రెండు కొలవండి. ఫారెస్ట్ వాళ్ళం కూడా మేము అప్రోచ్ అవుతాం, అక్కడ మిగులు భూమి అనేది లేదు. ఏదో మీరు one two sixty three number ముప్పై సంవత్సరాల నుంచి కోర్టులో పెండింగ్ ఉండగా ఏదో ఒక మ్యాప్ వేసి తాగుబోతున్న ముగ్గురుతో సంతకం పెట్టించిపోయి ఈరోజు డంప్ యార్డ్ తీసుకున్నాం అనేది ఒక వర్షన్ పక్కింట్లో ఇచ్చిన అనేది ఒకటి చూపిస్తున్నారు. అది తప్పుల తాడుగా తాగుబోతులు ఇద్దరు ముగ్గురు పెడితే మేము భూమి ఇచ్చేసి ఇదంతా మేము అంతా ఇబ్బంది పడాలన్నా దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి.
భవిష్యత్తు భావితరాల గురించి మీరు ఒక జస్ట్ ఒక మెజిస్ట్రేట్, ఈ మండలికి మెజిస్ట్రేట్ కాబట్టి మా ప్రజల తరఫున మీరు సర్వీస్ చేస్తారు కాబట్టి మమ్మల్ని కూడా కొంచెం కన్సిడర్ తీసుకోండి. మేము ఏం కావాలంటే అది మీకు చేయడానికి రెడీ. మాకు ఎలాంటి మీ మీద కోపం లేదు. ఇంకోటి దయచేసి ఎవరిని మా మహిళలు ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, ముందుకు వచ్చి పోరాటంలో సిద్ధమవుతున్నారు. కానీ వాళ్ళకున్న దానికి ఏదో గ్రూప్లో ఉన్నారు, భయపట్టించి ఏ ఏపీ ఏపీఎం అయినా ఎంఆర్ఓ అయినా కలెక్టర్ అయినా ఉద్యోగులను ఎవరిని భయపెట్టకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ చేయాల్సి వస్తుంది. కానీ ఆ విధంగా మీరు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళకండి. మా జాక్ ఉన్నది, మా రైతు సంఘాలు ఉన్నాయి, ఏమన్నా మమ్మల్ని సంప్రదించండి. మేము మేము మీతో మాట్లాడడానికి, రేపు కలెక్టర్తో మాట్లాడడానికి మా వాళ్ళందరూ కూడా సిద్ధమవుతారు. ప్లీజ్ మేడం, ఇది కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మా లోపల లోపల ఆవేశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ టైంలో ఏమవుతుందో మాకు తెలియదు. కంట్రోల్ తప్పితే అనవసరంగా అన్వాంటెడ్ అయిపోతుంది. దయచేసి కొంచెం ఆలోచించి శాంతియుతంగా పోతాం, శాంతియుతంగా సాధిస్తాం. ఈరోజు స్టే తెచ్చినాం, ఈరోజు మీరు దయచేసి స్టే వచ్చింది, వెళ్ళి సర్వే చేసేదాకా పనిచేయడానికి అక్కడ పనులు కూడా ఆపండి. మాకు ఆ ఫోటోస్ పెట్టండి, మాకు లోన్ కదా, అక్కడ పనులు ఆపినా ఏ మనుషులు లేరు. కోర్టు ఏ ఒక్కరు ఆడ ఉన్నా కూడా కోర్టు కంటెంప్ట్ చేస్తాం. ఏ ఒక్కరు ఆడ పని చేసినా కూడా కోర్టు కంటెంప్ట్ చేసినాం. అట్లా బండ్లు పోతే కూడా కోర్టు కంటెంప్ట్ చేసాం. అట్లా పోలీసులు పోతే కూడా కోర్టు కోర్టు పోలీసుల మీద కంటెంప్ట్ చేస్తాం. మేడం పోతే కూడా మేడం కంటెంప్ట్ చేస్తాం. మా ఫోటోలు కావాల్సిందే, ఖచ్చితంగా ఫోటోలు కావాల్సిందే. పని ఆపిరా లేదా? పని ఆపిరా లేదా? ఆ జేఏసీ సభ్యులు శాంతియుతంగా ఒక ఐదు మంది పోతాం, రైతు సంఘాల నుంచి ఒకరు జేఏసీ నుంచి పోతాం. వాళ్ళని మా పని ఆపిదని చూపించండి. సర్వేలో కూడా మమ్మల్ని మమ్మల్ని ఇన్వాల్వ్ చేయండి. One two sixty three survey number అందరం మేము పెట్టుకుంటాం. మేడం మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం, మీ కాలు మొక్కుతాం, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. జై తెలంగాణ.
మేడం, మీరంతా మీరు మా ఫ్యామిలీ మెంబర్, గుమ్మడిదల మండలానికి పెద్ద దిక్కు మీరు. రెవెన్యూ మేడంగా, రెవెన్యూ అధికారిగా మీరు పెద్ద దిక్కు మాకు. మీరు లేనిది ఒక ఇంచు భూమి జరగదు. సో ఇప్పుడు ఈ గుమ్మడిదల మండలంలో ఉన్న ముప్పై వేల మందికి, ముప్పై వేల మంది ప్రజలకు సందేహాలు చాలా ఉన్నాయి. మీరు అనుకున్నంత మేడం, మీరు అధికారం, మీకు చాలా గౌరవం ఇస్తాం. మన పొద్దున్న నాలుగు సార్లు మాట్లాడినాం. మీరు ఏమన్నారు? కలెక్టర్ వాళ్ళు వస్తున్నారు, కలుద్దామంటే అందరితో మాట్లాడాను. ఊరు నుంచి ఒక ఐదారు మంది వచ్చేసి వంద మంది దాకా వస్తామని చెప్పినాం. మేము ఇక్కడ ఇంకోటి గమనించండి, మీరు మీరు ఆల్మోస్ట్ ఒక నాలుగేళ్ళ నుంచి మా మండలంలో ఉన్నారు. గుమ్మడిదల మండలం అన్నింటిలో ముందు ఉంటారు. పంట పండడంలో ముందు మేము ఉంటాం, ఫైటింగ్లో ఉంటాం, శాంతియుతంగా ఉంటాం, అన్ని రంగాల్లో మనం ముందున్నాం. అది మీకు తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు మీరు గమనిస్తే గత పది రోజుల నుంచి పార్టీలకు పార్టీలు చాలా, ఏ పార్టీ ఆ పార్టీ చాలా పెద్ద కలెక్టర్ టీఆర్ మినిస్టర్ ఆరు నెలల నుంచి ఇప్పుడు జేఏసీకి ఎందుకు ఏర్పాటు చేసినామంటే పార్టీలు అందరు పక్కన పెట్టారు. ఇప్పుడు గుమ్మడిదలలో ఉన్న ముప్పై వేల మంది జెండా అజెండా ఒకటే, రైతు జేఏసీ ఒకటే.
రైతు సంఘం.
సో ఒకటి మీరు గమనించాలి. ఒకటి మేడం, మీరు మరీ మరీ మీరు ఆఫీసర్లు చెప్పండి, అందరి అందరి కార్యాచరణ ఒకటే, అందరిది ఒకటే. డంప్ యార్డ్ ఆపాలి. మీరు ఏ ఏ టెక్నాలజీ చేయండి, యూరోపియన్ టెక్నాలజీ చేయండి, జపాన్ టెక్నాలజీ చేయండి, దానికి ఇంతవరకు బుల్లెట్ ప్రూఫ్ టెక్నాలజీ ప్రపంచంలో లేదు మేడం. మీరు అమెరికా వెళ్ళండి, మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మన దావోస్కి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, మన తెలంగాణ పోటీ పడేది అమెరికాతో పోటీ పడుతుందని చెప్తున్నారు. అదొకటి గమనించండి ప్రజలారా. ఇక్కడ మనము మన ముఖ్యమంత్రి అడుగు జాడల్లో, ఎందుకంటే మనం ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అడుగు జాడల్లో మనం ముందుకు వెళ్ళాలి అనే ఆశయం మనకుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? మొన్న దావోస్ స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు సీఎం గత గత అంటే IT పితామహుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నారు, ఇక్కడ మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం ఎలా పోటీ పడుతుందని ప్రశ్న చేశారు రిపోర్టర్. అప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? నాకు పోటీ ఆంధ్రప్రదేశ్ కాదు, పోటీ మహారాష్ట్ర కాదు, నేను పోటీ పడేది అమెరికాతో పోటీ పడుతున్నాను. అమెరికా అనేది ప్రపంచంలో అగ్రరాజ్యం. అది ఈ రోజున్న నూట యాభై దేశాలను శాసించే దేశం అమెరికా దేశం. మరి అమెరికా దేశంతో నువ్వు పోటీ పడాలనుకున్నప్పుడు మరి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మీరు డంప్ యార్డ్ ఎలా పెడతారు? ఇక్కడ డంప్ యార్డ్ ఉంది, ఇక్కడ దుందిగల్లో డంప్ యార్డ్ ఉంది. వెళ్ళండి, ఒక మూడు ఎకరాల డంప్ యార్డ్ ఉంది అక్కడ. అక్కడ ఉన్న ప్రజలు ఇంటికి ఒక రోగం వచ్చిందట, ఇంటికి ఒక వ్యాధి. నేను వచ్చారా పిల్లలు, అదే ఇంటికి ఒక క్యాన్సర్, స్కిన్ గర్భిణీలకు గర్భస్రావం అవుతున్నాయట. సో ఎందుకంటే మేడం, శాంతి, ఇది ఇది ఏ పార్టీ పోరాటం కాదు, ఏ పార్టీ పోరాటం కాదు. మరీ మరీ చెప్తున్నాను. మరి ఒకటేంటంటే గుమ్మడిదల అనేది ఒక యూనిటీ మేడం, అందరూ వచ్చారు ఇక్కడికి. ఇది తీసేస్తే అందరూ కొట్లాడతారు ఏ పార్టీ పార్టీ. ఈ రోజు ఏకమైంది, బలం పెరిగింది. ఆ బలం పెరగడం ఎందుకంటే శాంతియుతం కోసం బలం పెరిగింది. ఇక్కడ అడగండి, ఎస్ఐ అడగండి, ఎక్కడ శాంతియుతంగా చేస్తున్నాం, ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. ఈ పరి మీ వాడి ఇబ్బంది అంటే ఈ పరి మీకు వచ్చారు. సో ఒకటే చేస్తున్నాను, ఏ ఆఫీసర్లు వచ్చినా ఏ మీటింగ్ ఉన్నా దయచేసి గుమ్మడిదలలో జరగాలి. మీకు హామీ ఇస్తున్నాను గుమ్మడిదల.
మా లేడీస్ తీసుకెళ్ళి భయపెట్టించారు. వాళ్ళు ఏమంటే మా ఉద్యోగాలు తీసేస్తామంటారు. ఒకటి వినండి, ఒకటే మేము తలుచుకుంటే ఉన్న జనం ముప్పై వేల మంది వస్తారు. మీరు ఎంతమంది పోలీసులు చేస్తున్నారో తెలుసు. మేము కంట్రోల్ చేస్తున్నాం, జేఏసీ జేఏసీ కంట్రోల్ చేస్తున్నాం.
అదేంది రామ్కి బస్సును తగలబెడతామన్నారు, వద్దని ఆపినాం. ఎందుకు ఆపినాం? శాంతి భద్రతలు ఇబ్బంది అవుతుంది ఆ ఉద్దేశంతో ఆపినాం. ఒకవేళ ఇప్పటికైనా రేపు రామ్కి వాడు మా అందరినీ కాదని చెత్త ఎట్లా తెచ్చిపోస్తాడు మమ్మల్ని? మేము తలుచుకుంటా పోస్తాడా? ప్రజలకు ప్రజలను రెచ్చగొట్టే పరిస్థితి మీరు అధికారులు చేయకూడదు. ఫస్ట్ మరి మీరు రెచ్చగొట్టినాకో మేము రెచ్చిపోతే మీరు ఎవరు ఉండరు. ఇక మేమైతే ఉండవు, మేమైతే ఓపిక పడలేము. మేము మా పిల్లలు తలుచుకుంటే ఏదైనా చేస్తాం.
ఇప్పుడు ఒక నిమిషం
కొద్దిగా వెనక, కొద్దిగా వెనక, ఓ ఫోటో
సరే, మీ వర్షన్ ఇప్పుడు ఒక నిమిషం. జేఏసీ తరఫున మీరు అడిగిన అన్ని మేము చేయగలము చేయలేము అనేది కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి.
పటేల్ పటేల్ కొద్దిగా వెనక ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్పిన విషయాలు కూడా మాకు తెలియదు. చేయటం అనేది విషయాలు ఒక మూడు నాలుగు విషయాలు మనకు ముఖ్యంగా ఉన్నాయి. ఒకటి, సర్వే కోసము ఏదైతే మీకు వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుందో అవన్నిటికి సంబంధించి నోటీసులు మనం గత వారమే పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు సర్వే కోసం నోటీసులు ఇచ్చి ఉన్నాం. పదమూడు తారీఖు అంటే రేపు, రేపటి నుండి పంతొమ్మిది వరకు నోటీసుల సర్వే జరుగుతుంది. దానికి ఈ మండల స్థాయి సర్వేయర్లు కాకుండా జిల్లా స్థాయి ఏడీ సర్వేయర్లు డిస్ట్రిక్ట్ లీడర్లు, జిల్లా స్థాయి సర్వేయరు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే, division స్థాయి సర్వేయరు, ఇంకా కొందరు సర్వేయర్ల టీం వస్తుంది. వాళ్ళు ఆరు రోజులు మన మండలంలోనే ఉంటారు. కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని జేఏసీ తరఫున కూడా కొందరికి ఆ సర్వే చూడడానికి ఆ బౌండరీ లైన్ గతంలో ఏదైతే ఫోర్టీన్ ఫిఫ్టీన్లో హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆ బౌండరీ లైన్ ఉందో అది చేసే ఇచ్చాం. అది వ్యక్తిగతంగా ఒక రైతు పక్క రైతు నీ హద్దు నేను నేను చూపించుకున్నాను అది కాదు, గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి ఎవరు వ్యక్తిగతంగా రైతుల భూములలో హద్దులు తీయరు. తీస్తే వాళ్ళకు అనుభవం పరంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సార్ మీరు అనుభవం ఉంటే కూడా కలెక్టర్ గారితో మాట్లాడి మీ జేఏసీ తరఫున కూడా కొందరు నాయకులను సర్వే చూడడానికి అనుమతి ఇవ్వమని కోరుతాం. పర్మిషన్ నా చేతిలో కూడా లేదు, అడుగుతాం. మీ తరఫున మేము అడిగి పర్మిషన్ శాంతియుతంగా మీరు చూడడానికి ఒప్పుకుంటే మీ తరఫున ముఖ్య నాయకులు కొందరు సర్వే చూడడానికి పర్మిషన్ తీసుకున్నాం. నెంబర్ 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 ఆఫీస్లో ఉన్నాయి. జేఏసీ తరఫున మేము అప్లికేషన్ ఇచ్చేసామంటే ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం. ఏ రికార్డు కూడా ఒక్క నిమిషం, ఏ
మాట్లాడి మాట్లాడి మాట్లా మేడం కంప్లీట్ కానీ
అది ఓకే, అది మీ స్టాండ్ మీకు ఉంటుంది. That is your stand. ఆ స్టాండ్ ఓకే.
చెప్పండి మనం రెండే
అది అడిగిరు రైతుల విషయం. రెండోది రికార్డు. రికార్డు అనేది మీ అందరికీ తెలుసు. ఏ రికార్డు కూడా సీక్రెసీ ఏం లేదు. రికార్డు కోసం దరఖాస్తు పెట్టినా ఇచ్చేస్తాం, మీరు ఆర్టీఓ గారి కోసం ఇచ్చేస్తాం, లేదా జేఏసీ తరఫున మీ చైర్మన్ గారు దరఖాస్తు పెట్టినా సర్టిఫైడ్ కాపీలు ఇస్తాం. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఏదైతే గౌరవ హైకోర్టు జడ్జిమెంట్ నిన్న ఇచ్చిందో అది మీకైనా మాకైనా పిటిషన్లకైనా అది శిరోధార్యం. గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు అందరూ పాటించాల్సిందే. కాబట్టి మేము కూడా ఇక్కడ చేయలేదు. కాకపోతే మాకున్న అధికారిక సమాచారం పరంగా నిన్న నిన్న కోర్టు ఇచ్చిన ఆదేశాల పరంగా ప్రస్తుతం అక్కడ వర్క్ ఏం జరుగుతుంది. ఆ ఫొటోస్ కూడా ఏమైనా ఉంటే తెప్పించేసి మీ కుటుంబానికి ఎస్పీ గారు కనుక ల్యాండ్ ఆర్డర్ చూస్తున్నారు కాబట్టి కలెక్టర్ గారు ఎస్పీ గారికి పర్మిషన్ తీసుకొని తరఫున ఒక ముఖ్యమైన నాయకులు వెళ్ళి ఏమైనా జరగడం లేదని కన్ఫర్మ్ చేసుకుంటామంటే ఒకసారి పర్మిషన్ తీసుకున్న తర్వాత మీ చైర్మన్ గారికి మేము ఇన్ఫార్మ్ చేస్తాము. రికార్డు ఒకటి, సర్వే ఒకటి, ప్రస్తుతం స్టేటస్ ఒకటి. ఇంకొకటి, రేపు పొద్దున్న నుంచి లీడర్స్తో మాట్లాడుతున్నాము. ఏమి జేఏసీ కార్యక్రమాలు చేస్తుందో అది ప్రతి ఒక్క విలేజ్లో report through revenue, through intelligence and police ద్వారా కలెక్టర్ గారికి, గౌరవ సీఎం గారికి వెళ్తున్నది. అది వెళ్ళింది కాబట్టి, మీరు చేస్తున్న పోరాటం గవర్నమెంట్ దాకా వెళ్ళింది కాబట్టి పొద్దు నుంచి లీడర్స్తో నేను మాట్లాడుతున్నా. రేపు పరిశీలన తీసుకున్నాను. రేపు జేఏసీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులతో మాట్లాడడానికి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు వినడానికి వస్తున్నాం. జిహెచ్ఎంసీ నుంచి సీనియర్ ఆఫీసర్స్ వస్తున్నారు. ఇప్పుడు చాలా లీడర్స్ ఉన్నారు. జిహెచ్ఎంసీ పర్మిషన్లు కూడా మరి నల్లగిరిలో రైతులందరూ కూర్చున్నప్పుడు శనివారం రోజు పర్మిషన్ ఏం లేకుండా చేస్తున్నారు మేడం, మాకు పర్మిషన్ చూపించమంటే ఇమీడియట్గా జిహెచ్ఎంసీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఉన్న పర్మిషన్ అన్ని కూడా మీ గౌరవ లీడర్లకు మేము ఇచ్చినాం. మళ్ళీ కావాలంటే కూడా మళ్ళీ ఇస్తాం. దాంట్లో మీరు ఏమైనా ఏదో తప్పు చేస్తున్నారు అధికారులు అంటే మీరు మనకు కోర్టులు ఉన్నాయి, లీగల్ ప్రొసీజర్ ఉంది, చట్ట ప్రకారంగా మీరు పోరాటం చేయండి. మేము ఆపలేము, మీ అందరికీ తెలుసు. ఇన్ని రోజుల నుంచి మీరు ఏ పర్మిషన్ కూడా ఏ ఇబ్బంది ఎవ్వరు కూడా మీ మనోభావం దెబ్బతీస్తారు. వాళ్ళకి ఆవేదన ఉన్నది, శాంతియుతంగా చేసుకుంటున్నారు, పబ్లిక్ ఆపడం లేదు, పనులు ఆపడం లేదు. కాబట్టి మిమ్మల్ని మేము కానీ మమ్మల్ని మీరు కానీ ఒక్క చిన్న మాట కూడా అనుకోలేదు. అదే విధంగా మీరు పోరాటం కొనసాగించండి. ఒకవేళ గవర్నమెంట్ మీరు ఏ విధంగా మీ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రభుత్వం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేసుకుంటుంది. అయ్యా ఇది డంప్ యార్డ్ కాదు, దీనివల్ల మీ కూడా బాధలు ఉన్నాయనేది ప్రభుత్వం కూడా సమయాశక్తి ట్రై చేస్తూనే ఉంటుంది. దాన్ని మనం అడ్డుకోవడానికి లేదు. వాళ్ళు ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులు తెలవాలి. నేను అన్నా, నువ్వు అడిగిన ఒక ప్రశ్న ఏమని, ఆడ అసలు ప్రభుత్వ భూమి లేదు, కానీ నాకు నేను ఒక ఆఫీసర్, నాకు తెలిస్తే నీకు చెప్తా, నేను ఎలా నీకు ఎట్లా చెప్తా? కాబట్టి ఆ ప్లాంట్ గురించి తెలవాలనే ఉద్దేశంతో ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగులు తెలవాలి, తర్వాత లీడర్లకు తెలవాలి, తర్వాత మీడియాకు తెలవాలి. తెలియకపోతే నువ్వు పోరాటం చేయవు. తెలిసినా కూడా వద్దని చెప్పు. దాని ఏమవుతుంది, నువ్వు పోయినావు కాబట్టి నువ్వు మళ్ళా తెల్లారి ర్యాలీకి రావద్దని రూల్ ఏమన్నా పెట్టిందా? లేకపోతే ఏమైనా సంతకాలు తీసుకున్నారా? ఏదైనా బైండ్ ఓవర్ చేయించారా? లేదు కదా. నువ్వు తెలుసుకో, నాలెడ్జ్ is power. అదేమో నువ్వు తెలుసు, తెలుసుకుంటే మనకు తెలియచ్చింది సౌలభ్యం ఉంది, మనం కూడా వెళ్దాం. జేఏసీ నాయకులతో మేము కూడా వస్తాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా వెళ్ళిర్రు. అయితే రేపు ఆ ప్లాంట్కు, జవహర్లాల్ ప్లాంట్కు, ఈ ప్లాంట్కు ఏమిటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. టెక్నికల్ నాలెడ్జ్ మాకు కూడా పెద్దగా ఉండదు. ఆ కన్సర్న్ ఇంజనీర్స్ వస్తున్నారు. జిహెచ్ఎం రేపు ఈ క్వశ్చన్స్ నాయకులు ఏవైతే రేజ్ చేస్తున్నారో, మీరు ఏవైతే అడగాలనుకుంటున్నారో రేపు సభాముఖంగా అడిగితే అదంతా కూడా రికార్డింగ్ ఎవిడెన్స్ సీఎం గారికి వెళ్తుంది. వాళ్ళు కూడా మీ ప్రతి ప్రశ్నకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి సమాధానాలు వస్తారు. భూమి గురించి మేము చెప్తాము, భూమి గురించి మేము చెప్తాము. ఆ, ఈ పర్మిషన్స్, ఈ ప్లాంట్ ఎట్లా పెడితే వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తారు, రామ్కి వాళ్ళు చెప్తారు చెప్తారు. కాబట్టి మీరు శాంతి, ఇప్పటి వరకు శాంతియుతంగా ఉన్నారు.